అందరికీ నమస్కారం. Welcome to our channel Manainti Adapillalu. ఈరోజు బంగాళదుంప మిల్ మేకర్స్ ఫ్రై చేసాం. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి బాగా ఫ్రై అనిపించినప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంప పీసెస్ కూడా అందులో వేసేసుకొని పసుపు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కూర అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇంకా బంగాళదుంపలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యి అనిపించినప్పుడు మీరు నానబెట్టుకున్న మిల్ మేకర్స్ కూడా అందులో వేసేసుకొని ఆ రెండు కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా రెండింటిని ఫ్రై చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. If you like our videos, please like, share and subscribe to our channel Manainti Adapillalu.